కేవలం మూడంటే మూడు సినిమాలతో టాలీవుడ్ టాప్ డైరెక్టర్స్ లో ఒకరిగా మారిపోయాడు koratala shiva. Mirchi, Srimanthudu, Janatha garage లాంటి వరుసగా మూడు సినిమాలతో మూడు బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టిన koratala shiva ఈ మూడు సినిమాల కలెక్షన్లతో రెండు వందల కోట్ల డైరెక్టర్ గా మారి టాలీవుడ్ లో సంచలన ఎంట్రీ ఇచ్చాడు. మూడు సినిమాలతోనే టాలీవుడ్ టాప్ డైరెక్టర్స్ ల సరసన చేరి koratala shiva తన అప్కమింగ్ మూవీస్ తో మరింతగా జోరు పెంచడం ఖాయమని చెప్పొచ్చు. కాగా రీసెంట్ గా తన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న koratala shiva పుట్టినరోజు వేడుకలు ముగియగానే యంగ్ టైగర్ ఎన్టీఆర్ ని కలిసి తన అప్కమింగ్ స్టోరీని ఎన్టీఆర్ కి తెలియచేసి శభాష్ అనిపించుకున్నట్లు ఇప్పుడు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. పుట్టినరోజు కొరటాలదే అయినా గిఫ్ట్ మాత్రం ఎన్టీఆర్ కి సొంతమైందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం మహేష్ బాబుతో భరత్ అనే నేను అనే సినిమా చేస్తున్న koratala shiva ఆ సినిమా పూర్తయిన వెంటనే తిరిగి ఎన్టీఆర్ తో ఓ మాస్ ఎంటర్టైనర్ సినిమాను తెరకెక్కించబోతున్నట్లు సమాచారం. ఆ సినిమా అన్ని అనుకున్నట్లు జరిగితే వచ్చే సమ్మర్ లో మొదలై రెండు వేల పంతొమ్మిది సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.